వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు నుండి Malupu TV సమర్పణ. మరో ముగ్గురు కౌన్సిలర్లు టీడీపీ గూటికి. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరులో శుక్రవారం నలుగురు వైసీపీ కౌన్సిలర్లు టీడీపీ తీర్థం పుచ్చుకోగా, శనివారం ఉదయం మరో ముగ్గురు వైసీపీ కౌన్సిలర్లను ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి స్వయానా వారి ఇంటి వద్దకు వెళ్లి పార్టీ కండువా కప్పి టీడీపీలోకి సాదరంగా ఆహ్వానించారు. నేడు టీడీపీ గూటికి చేరిన వారిలో ఇరవై ఒక్కవ వార్డుకు చెందిన కొవ్వూరు స్వాతి, పదహారవ వార్డుకు చెందిన మోపురి రేవతి, ముప్పై ఆరు వార్డుకు చెందిన అలవలపాటి అరుణ ఉన్నారు. టీడీపీ ప్రవేశపెట్టిన సూపర్ సిక్స్ పథకాలు, వార్డుల అభివృద్ధి, నియోజకవర్గంలో శాంతియుత వాతావరణం నెలకొల్పటం కొరకు తాము టీడీపీలో చేరినట్లు కౌన్సిలర్లు తెలిపారు. ఈ విషయాలు మీ ఈ మలుపు టీవీలో వీక్షిస్తున్నారు.
ఇప్పటికీ మున్సిపల్ ఎలక్షన్లు జరిగి దాదాపు మూడున్నర సంవత్సరం అవుతున్నా కూడా
నా ఒక్క నిమిషం మాట్లాడుతున్నా.
మూడున్నర సంవత్సరం జరుగుతూ ఉన్నప్పటికి కూడా వీళ్ళు కౌన్సిలర్గా ఉన్నప్పటికి కూడా వీళ్ళకి ఎక్కడనే కానీ ఏ పవర్ అనేది లేకుండా ప్రతి ఒక్కటి రాచమల్లు ప్రసాద్ రెడ్డి కానీ వాళ్ళ బావమరిది కానీ వాళ్ళ పెత్తనం తీసుకొని అక్కడ ఏ డెవలప్మెంటే కానీ ఏ వార్డుకు ఏం కావాలన్నా కూడా వీళ్ళ ఇష్టానుసారం లేకుండా వాళ్ళు ఎక్కడ జరగ ఎక్కడ చేసుకోవాలనుకుంటే అక్కడ చేసుకుంటూ, అది కూడా ఈ పెద్ద అనేటప్పుడు కానీ ఎప్పుడైనా కూడా ఏ వార్డులో వర్కులు ఆ వార్డు కౌన్సిలర్లకు అప్పగించేవాళ్ళు, ఆ వార్డు కౌన్సిలర్ చేసుకునేవాళ్ళు, లేదా ఆ వార్డు కౌన్సిలర్ తనకు ఇష్టం వచ్చిన వ్యక్తితో పనిచేయించేవాళ్ళు. కాకపోతే అలాంటి సిస్టమే లేకుండా కొత్త సిస్టాన్ని తెచ్చారు. ఆ సిస్టంలో ఎంతసేపు ఉన్నా వాళ్ళ బావమరిది అతను వాళ్ళు బాగుపడడం తప్ప వార్డు కౌన్సిలర్లు కానీ కార్యకర్తలు కానీ ఎవరే కానీ బాగుపడేందుకు అవకాశమే లేదు. కాబట్టి స్వతంత్ర స్వతంత్రం అనేది లేకుండా ఉన్నది.
స్వతంత్ర
అందువల్ల వీళ్ళు కౌన్సిలర్లు కూడా విసిగిపోయి ఇప్పుడు అందులో చంద్రబాబు నాయుడు ఒక విజన్ ఉన్న నాయకుడు, ఈయన ఖచ్చితంగా డెవలప్ చేస్తాడు, ఫండ్స్ వస్తాయి, డెవలప్మెంట్ జరుగుతుంది. ఈ మూడున్నర సంవత్సరంలో మేము ఏమీ చేయలేకపోయినాము. ఈ సంవత్సరంన్నరలో ఉన్న ఖచ్చితంగా పెద్ద ఆయన వరదరాజులరెడ్డి గారి అది నాయకత్వంలో ఖచ్చితంగా డెవలప్ జరుగుతుందని ఆశిస్తూ మేము తెలుగుదేశం పార్టీలో చేరడం జరుగుతుంది.
ఈరోజు రాజేశ్వర రెడ్డి గారి అన్న కొడుకు పేరమ్మ శ్రీనివాసరెడ్డి, ఆయన భార్య రేవతి వార్డు
పదహారు.
పదహారవ వార్డు కౌన్సిలర్, వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలో పనిచేయాలని, ఈ రాష్ట్రంలో అత్యధిక స్థానాలు సంపాదించి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన సందర్భంగా ఈ ప్ర ఈ ప్రభుత్వాన్ని సమర్థవంతంగా చంద్రబాబు నాయుడు అయితే గారే నడపగలరని ఒక మంచి విశ్వాసంతో రాజేశ్వర రెడ్డి గారు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీలోనే ఉన్నారు. మరి గత ఎన్నికల్లో ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీగా అభ్యర్థిగా పోటీ చేసి గెలిచిన కౌన్సిలరు, వాళ్ళ భర్త, వాళ్ళ కుటుంబ సభ్యులు అందరూ ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరేదానికి మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ వారి వారికి పార్టీలోకి ఆహ్వానం పలుకుతున్నాం. భవిష్యత్తులో మేము వారు అందరు కలిసి ప్రొద్దుటూరు పట్టణ అభివృద్ధి కోసం అన్ని రకాల ఆలోచనలు చేసి అందరం కలిసి ప్రొద్దుటూరు పట్టణ అభివృద్ధి కోసం మేమందరం పాటుపడి తెలుగుదేశం పార్టీని బలోపేతం చేస్తామని తెలియజేస్తున్నాం.